Welcome to M G nine news. పేదల సొంతింటి కల సాకారం ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి తాళం చెవిని అందజేస్తున్న దృశ్యం. కర్నూలు జిల్లా గోనెగండ్ల పేద ప్రజల సొంతింటి కల సాకారం చేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి పేర్కొన్నారు. గోనెగండ్ల పట్టణంలోని రెండవ వార్డులో పీఎంఏవై క్రింద నిర్మించుకున్న ఇంటిని వారు ప్రారంభించి లబ్ధిదారులు లక్ష్మీదేవమ్మకు తాళం చెవిని అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు లక్షల నూట తొంభై రెండు ఇళ్లు పూర్తి చేసి ప్రారంభించారని తెలిపారు. సొంత ఇల్లు లేని పేదలకు ఇల్లు నిర్మించిస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందన్నారు. గోనెగండ్లలో నూట ముప్పై ఎనిమిది ఇండ్లు పూర్తి చేశారని గుర్తు చేశారు. Z P C E O Nasar Reddy, housing D E Prasad, A E Sheikh Shavali, M P D O Mani Manjari, మండల అధికారులు, సచివాలయ సిబ్బంది, హౌసింగ్ సిబ్బంది, టీడీపీ మండల convener doctor Tirupathaiah Naidu, town president Mahela Rahumtulla, single window president N V Ramanjaneyulu, Thimmareddy, T Muralinaidu, contractor Sheikh Shavali, Harikrishna, Rajesh, Akbar Vali, Gounda Raham Metulla, T D P కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.
కొంచెం వెనక్కి పెట్టండి.
కొంచెం వెనకరా, అందరూ వస్తారు. వెనకరా, వెనకరా, వెనకరా సార్.
అందుకే అక్కడే వేస్తే బాగుంటుంది. మీరు కార్యక్రమం దానికి. మన గోనెగండ్ల మండలంలో మన ఇంటికి మన గౌరవాన్ని పెంచే విధంగా ఉన్నటువంటి యొక్క గొప్ప కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా, అదేవిధంగా విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారి యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు వేదిక మీద ఉన్నటువంటి సిఇఓ గారికి, సర్పంచ్ గారికి, అదేవిధంగా స్థానిక సర్పంచ్ గారికి హైమావతి గారికి, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులకు, నా ముందున్నటువంటి మా అక్కలకు, చెల్లెళ్ళకు అందరికీ పేరు పేరున ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే తిరుపతి చెప్పాడు, ఈ తల్లి లక్ష్మీదేవి ఈరోజు ఒక లబ్ధిదారు. లక్ష్మీదేవి అమ్మ గారికి మన ఇల్లు మన గౌరవం అని చెప్పి ఈరోజు రిబ్బన్ కటింగ్ చేసి నేను లోపలికి వచ్చినప్పుడు ఈరోజు ఆ ఎవరైతే ఆ ఓనర్లు ఉన్నారో వాళ్ళకి పట్టు వస్త్రాలు పెట్టి, చీర పెట్టి, పట్టుబట్టలు పెట్టి ఇవ్వడం జరిగింది. దీనికి ఎందుకంటున్నా అంటే కారణం, ఇంతకుముందు తిరుపతి చెప్పినట్టుగా ఈ ప్రభుత్వం ముఖ్యంగా గత ప్రభుత్వం కేవలం చంద్రబాబు నాయుడు గారు అధికారులు కూర్చున్నారని చెప్పి ప్రజావేదికని కక్షగట్టి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజావేదికను కూల్చేసి ఆనందపడ్డారు. కానీ ఈ ప్రభుత్వం ఈరోజు పదహారు నెలలైంది. ఈ పదహారు నెలల్లో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్లు చేసినటువంటి ఇళ్ళని మేము కూడా అట్లే ఆలోచించుంటే ఈ ఇల్లు పూర్తయ్యేవి కాదు. మేము కూడా కూలగొట్టాలా, మేము కూడా చేయాలా అని అంటే ఈ ఇల్లు పూర్తయ్యేది కాదు. ఈరోజు పదహారు నెలల్లో గత ఐదు సంవత్సరాల్లో ఒక్క సెంటు భూమి అని చెప్పి ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తానని చెప్పి, ఇల్లు కాదు నేను ఊర్లు కడుతున్నానని చెప్పాడు ఆయన జగన్. ఏం చెప్పాడు? ఇల్లు కాదు ఊర్లే కడుతున్నామన్నాడు. ఎక్కడన్నా ఒక్క ఊరు కనిపించిందా మనకు? ఒక్క ఊరిలో కనీసం ఆ ఊర్లలో పేరుకు సెంటు భూమి అని చెప్పి ఆ సెంటు భూమి మీద ఇసుక దగ్గర నుంచి మట్టి దగ్గర నుంచి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ బినామీలతోటి ఈరోజు పట్టాల దగ్గర నుంచి అన్ని అమ్ముకొని ఇసుక దోపిడీ చేసి ఆఖరికి కనీసం ఒక్క పేదవాడికి కూడా ఇల్లు కట్టకుండా దాదాపు పదహారు నెలల తర్వాత ఈ రోజు ఆ ఇళ్ళన్నీ కూడా మేము కూడా ప్రభుత్వం పెద్ద మనసుతో ముఖ్యమంత్రి గారు లక్ష్మీదేవమ్మ లాంటి వాళ్ళకి వీళ్ళందరూ కూడా ఇల్లు పూర్తి చేసి లక్ష ఎనభై వేలు వాళ్ళ అకౌంట్ లో డబ్బులు పడి ఈ రోజు పూర్తిగా ఆ డబ్బులన్నీ ఇచ్చిన తర్వాత ఈ రోజు గౌరవాన్ని దక్కించుకునే విధంగా గౌరవప్రదంగా ఇంటికి వచ్చి మేము మా నాయకులు కానీ కూటమి నాయకులు కానీ మేమందరం ఆమెకు పట్టు చీర, పట్టు పంచ, పట్టు వస్త్రాలు పెట్టి ఆ ఇంటి గృహ ప్రవేశం చేస్తున్నాం. మరి ఈరోజు చాలా మంది లబ్ధిదారులు కూడా రాజకీయాలు మాట్లాడినప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర, మేము కూడా మీలాగా వైఎస్ఆర్ పార్టీ లాగా ఇష్టం వచ్చినట్టు రాజకీయాల కోసమే లబ్ధిదారులందరినీ తీసేయాలా, ఈ ఇళ్ళన్నీ ఇవ్వకూడదు, ఈ ఇల్లు మొత్తం నాశనం చేసి మొత్తం ప్రతి ఒక్కరిని ఏరి పారేయాలంటే ఈ రోజు మూడు లక్షల ఇల్లు ముఖ్యమంత్రి గారు ఒక్క రోజులో ప్రారంభిస్తున్నారంటే ఇంత మంచి కార్యక్రమాన్ని గత ప్రభుత్వం నాశనం చేస్తే పదహారు నెలల్లో ఎన్ని కష్టాలున్నా ఇళ్లని పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఇంత ఘనంగా గృహప్రవేశాలు పెట్టినటువంటి కూటమి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారు చప్పట్లు కొట్టాలా వద్దా? మా అక్కలి చెల్లెలు అడుగుతున్నాం.
మరి అదే కాకుండా ఇప్పుడే చెప్తున్నారు సీఈఓ గారు, ముఖ్యమంత్రి గారి ప్రకటన. ఇక్కడ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు ఇంకా తృప్తి లేదు. ఎమ్మిగనూరులో నియోజకవర్గంలో కానీ, గోనెగండ్ల మండలంలో ముఖ్యంగా కానీ ఇప్పటికింకా ఆరు వందల డెబ్బై ఒక్క ఇల్లు పెట్టుకున్నారని చెబుతున్నారు. నేను ఏ ఊరికి పోయినా చాలా మంది పేదవాళ్ళందరూ అడిగే మాట నన్ను.
చేతుల మీదుగా ఈరోజు రాష్ట్ర వ్యాప్త మూడు లక్షల ఇళ్ల ప్రారంభోత్సవానికి సందర్భంగా గోనెగండ్ల గ్రామంలో స్టేట్ బ్యాంక్ ముందు భాగంలో చిన్న వ్యాపారస్తుడు మన ప్రభుత్వం అందించిన చేయూత ద్వారా ఇల్లు నిర్మించుకొని పూర్తి చేసిన సందర్భంగా ఈ కార్యక్రమానికి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇచ్చేసిన పెద్దలు ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన కూటమి నాయకులకు, కార్యకర్తలకు, తెలుగు తమ్ములకు, ఇక్కడ విచ్చేసిన అన్ని శాఖల అధికారులందరికీ జనసేన పార్టీ తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.